శ్రీ గురుభ్యో నమః. ప్రపంచంలోనే మహాయాత్ర అయినటువంటి పూరి జగన్నాథుడి రథయాత్ర, ఆ విశేషాలు తెలుసుకుందాం. రథారూఢుడైన జగన్నాథుడి దర్శనంతో పవిత్రాత్ములై మోక్షప్రాప్తి కలగాలని భక్తులు కోరుకుంటారు. ఒకనాడు ద్వారకా నగర వైభవాన్ని చూపెట్టమని సుభద్ర కృష్ణ బలరాముల్ని అడిగింది. సుభద్ర మాటను కాదనలేక మూడు రథాలను ఏర్పరచి సుభద్రను మధ్యరథంలోను, బలరాముడు వెనుక రథంలోను, కృష్ణుడు ముందర రథంలోనూ కూర్చుని నగర వైభవాన్ని చూపిన ఘట్టానికి తార్కాణంగా పూరీక్షేత్రంలో మూడు రథాల యాత్ర కన్నుల పండువగా జరుగుతుంది. జగన్నాథుడి రథాన్ని నందఘోషము అని, బలభద్రుడి రథాన్ని తాళధ్వజము అని, సుభద్రాదేవి రథాన్ని దేవదళనము అని అంటారు. పీతవాసనుడని పేరుబడ్డ జగన్నాథుడి రథం పసుపు రంగుతో, నీలాంబరుడైన బలభద్రుడి రథం నీలిరంగుతో, దేవీరథమని చెప్పే సుభద్ర రథం నలుపు రంగుతో ఉంటాయి. ఆ రథాలపై ముగ్గురి విగ్రహాలను ఆరోహింపచేసి రథయాత్ర సాగిస్తారు. నిజానికి ఏటా పూరీ క్షేత్రంలో 13 యాత్రలను నిర్వహిస్తారు. కానీ యాత్రలన్నింటిలోకెల్లా రథయాత్రే శ్రేష్టమైనది. చెక్కతో తయారు చేసిన ఈ ముగ్గురి విగ్రహాలు ఏ సంవత్సరంలో అయితే అధిక ఆషాఢం వస్తుందో ఆ సంవత్సరంలో మారుస్తారు. కుల మత జాతి వర్గాలకు అతీతంగా భక్తులందరూ కలిసి జగన్నాథుడికి నైవేద్యాలు సమర్పించి ప్రసాదాన్ని స్వీకరిస్తారు. సర్వ సమానత్వాన్ని చాటుతూ సర్వం జగన్నాథం అంటూ చేతులెత్తి మ్రొక్కుతారు. జగన్నాథ రథం ప్రపంచంలోని పెద్ద రథాల్లో ఒకటిగాను, ఆ యాత్ర ప్రపంచంలోని పెద్ద ఉత్సవాల్లో ఒకటిగాను ప్రసిద్ధమైనాయి. ఆగనిది, తిరుగులేనిది, అమోఘమైనది అనే అర్థంలో కూడా జగన్నాథ రథం, జగన్నాథ రథచక్రం అనే పదాలను వాడుతుంటారు. ఇక యాత్రారంభ సన్నాహాలు చూద్దాం. రథయాత్ర కంటే ముందు అంటే జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి నాడు గర్భగుడిలో ఉండే దేవతామూర్తులను బయట ప్రాకారంలో ఉండే అభిషేక మంటపానికి నడిపించి తీసుకువస్తారు.
ఆ మంటపంలో సాయంత్రం వరకు వాటిని ఉంచి రాత్రి మళ్ళీ వాటిని నడిపిస్తూ గర్భగుడిలోకి తీసుకెడతారు. ఈ జ్యేష్ఠాభిషేక మంటపం చాలా ఎత్తుగా ఎదుటి వీధుల్లో ఉండే వారందరికీ కనిపించేట్టుగా ఉంటుంది. జ్యేష్ఠ పౌర్ణమి నాడు జరిగే యాత్రని రథయాత్రని కలిపి పతిత పావన యాత్ర అంటారు. ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక అమావాస్య వరకు 15 రోజుల పాటు శయనావసరంగా తెర వెనుక ఉంటారు. ఈ రోజుల్లో స్వామి శబరవంశీయుల ఆరాధనలో ఉంటారు. పండాలకు కూడా దర్శనం లభించదు. ఆషాఢ శుద్ధ విదియ నాడు తెర వెనుక ఉండే దేవతామూర్తులను శబరవంశీయులే సింహద్వారం వద్దకు తీసుకొస్తారు. దేవతామూర్తుల చేతులకు నడుముకు మెత్తలు పెట్టి తాళ్లతో జాగ్రత్తగా కట్టి గుంపుగా నిలిచి పట్టుకొని ఠీవీగా హుందాగా నడిపించుకొని తీసుకువస్తారు. యాత్ర ఆరంభం నుండి అంతం దాకా అన్నీ విచిత్రాలే. జగత్ప్రసిద్ధి గావించిన పుణ్యక్షేత్రం పూరిలో అడుగడుగునా విచిత్రాలే గోచరిస్తాయి. ఏ దేవాలయానికి వెళ్ళినా ఆలయంలోని దేవతలు వివాహితులైన పక్షంలో పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీనారాయణులు అంటూ దంపతులుగానే కనిపిస్తారు. అయితే ఒరిస్సా రాష్ట్రంలో జిల్లా కేంద్రమైన పూరిలో మాత్రం జగన్నాథుడు, సుభద్ర, బలరాములు ముగ్గురు వివాహితలే అయినా దంపతులుగా మాత్రము ఎక్కడా కనిపించరు. ఇది ఒక చిత్రం. ఏ ఉత్సవమైనా శుభమాసాల్లో జరపడం అనేది అనాదిగా వస్తున్న సంప్రదాయం. అయితే పూరిలో జగన్నాథ రథయాత్ర పేరిట ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈ ఉత్సవం మాత్రం మనం శూన్యమాసము అనే ఆషాఢంలో జరుగుతుంది. ఇది మరో విచిత్రం. ఏ రథోత్సవంలోనైనా ఆలయంలో ఎందరు దేవతలుంటే అందరినీ ఒకే రథంలో పెట్టి తీసుకెళ్లటం కనిపిస్తుంది. ఇక్కడ మాత్రం గర్భాలయంలో ఉన్న ముగ్గురు దేవతలల్ని మూడు వేర్వేరు రథాల్లో తీసుకెడతారు. ఇది ఇంకొక చిత్రం. అదేవిధంగా ఉత్సవంలో రథం ఎక్కడి నుంచి బయలుదేరిందో అక్కడికి అదే రోజున, అంటే మర్నాడు సూర్యోదయంలోగా చేరాలనేది శాస్త్రవచనం. ఈ ఉత్సవంలో బయలుదేరిన రథాలు బయలుదేరిన రోజు కాక ఆ తర్వాత 9 రోజులకి స్వస్థలానికి చేరుకుంటాయి. ఇది మరింత విచిత్రం.
ఓ శుభముహూర్తంలో పనిని ప్రారంభించి రథాన్ని తయారు చేసి దాన్ని ఓ మంచి ముహూర్తంలో దైవానికి శాశ్వతంగా సమర్పించాలనేది ఆగమ పద్ధతి. అయితే క్షేత్రంలో రథాలని 2 నెలల కాలంలోనే నిర్మించి ఒక్కసారికి మాత్రమే వాటిని ఉపయోగించి మళ్ళీ సంవత్సరానికి, అంటే మళ్ళా వచ్చే సంవత్సరానికి కొత్త రథాల్ని తయారు చేస్తారు. ఇది ఇంకెంతో చిత్రం. ఇవన్నీ చిత్రమైన అంశాలైతే రథాల్లో యాత్ర చేసే 3 విగ్రహాలు చెక్కతో చేసినవి కావటం, వాటికి కూడా కాళ్ళు చేతులు పూర్తిగా చెక్కకుండా మొండివిగా కనిపిస్తూ అసంపూర్ణంగా ఉండటం, ప్రతి 12 సంవత్సరాలకి మూల విరాట్టులుగా ఉన్న 3 విగ్రహాలను తొలగించి వాటి స్థానే కొత్తవి ప్రతిష్ఠించటం, పాత విగ్రహాలని ఆలయానికి ప్రక్కగా ఉన్న ప్రదేశంలో ఖననం చేయటం లాంటివన్నీ విచిత్రాలే. ప్రధాన ఆలయం నుండి దాదాపు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండీచా మందిరానికి వారు 3 రథాల్లో ప్రయాణిస్తారు. 10 రోజుల పాటు జరిగే రథయాత్రకు సన్నాహాలు అనేక నెలల ముందుగా మొదలవుతాయి. పూరి మహారాజు ఉత్సవానికి ప్రత్యేకంగా విచ్చేస్తారు. వీరు ముగ్గురు తమ రథాలకు వేంచేయగానే ఆయన రథాల్ని బంగారు చీపురుతో తుడిచి పవిత్రమైన పన్నీరు చల్లుతారు. జగన్నాథుడికి జరిగే ఉత్సవాల్లో వైశాఖ మాసంలో చందనయాత్ర, జ్యేష్ఠంలో స్వీయాత్ర, ఆషాఢంలో రథయాత్ర ముఖ్యమైనవి. ఇది ప్రపంచ ప్రసిద్ధమైన ఉత్సవం. వీటికి వేర్వేరు పేర్లున్నాయి. జగన్నాథుడి రథాన్ని నందిఘోష అంటారు. దీనికి పతాకంగా చక్రాన్ని, గరుడుణ్ణి అలంకరిస్తారు. దీన్నే చక్రధ్వజ రథము అని కూడా పిలుస్తారు. దీనికి 18 చక్రాలుంటాయి. బలభద్రుడి రథాన్ని తాళధ్వజం అంటారు. దీనికి పతాకంగా తాటిపండు జెండా ఉంటుంది. దీనికి 16 చక్రాలు ఉంటాయి. సుభద్ర రథాన్ని దేవదళనము అంటారు. దీనికి 14 చక్రాలుంటాయి. ఇక ఈ రథయాత్ర కొనసాగినంతసేపు భక్తుల కోలాహలం చెప్పనలవి కాదు. భవనాల పైకప్పులు, బాల్కనీలు, చెట్ల కొమ్మలపైన ఎక్కడ చూసినా భక్తజన సందోహమే.
చెట్ల మీద ఆకులు పూలు కనిపించనంత దట్టంగా భక్తులుంటారంటే అతిశయోక్తి కాదు. ప్రధానాలయం నుండి గుండీచా గుడి సుమారు 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ మార్గమంతా భక్తులతోనే క్రిక్కిరిసిపోతుంది. జై జగన్నాథ్ అంటూ భక్తుల కోలాహలంతో ఆనందోత్సాహాలతో ఆ ప్రాంతమంతా మార్మోగిపోతుంది. ఈ యాత్ర వెనుక ఆసక్తికరమైన పౌరాణిక కథను చెప్తారు. అది దేవతామూర్తుల స్నానఘట్టంతో మొదలమవుతుంది. స్నానము ఆచరించటం వల్ల జ్వరం బారిన పడతారని, తదనంతరం ఆచారం ప్రకారం వారికి వైద్య చికిత్స జరిపి విశ్రాంతిని కల్పించటం యాత్రలో భాగంగానే పాటిస్తున్నారు. ఘంటానాదాలు, భేరీధ్వనులు, భక్తుల భజనలు, సంకీర్తనల మధ్య అర్చకులు ఆ రోజు జై జగన్నాథ్ అంటూ దేవతా విగ్రహాలను స్నాన మండపానికి తోడ్కొని వస్తారు. అంటే రథయాత్రకు ముందు స్నానం చేయించటం అండి. అక్కడ చిన్న వేదోక్త తంతును నిర్వహించాక 108 రకాల సుగంధ ద్రవ్యాలు, వనమూలికా జలాలతో స్వాముల్ని అభిషేకిస్తారు. ఆలయంలోని స్వర్ణ జలాశయం నుండి నీటిని సేకరిస్తారు. తర్వాత దేవతా విగ్రహాలకు వస్త్రధారణ, అలంకరణలు చేసి అన్సార్ ఘర్కు తీసుకెడతారు. అక్కడ 15 రోజుల పాటు స్వాములను విశ్రమింపచేసి జ్వరబాధ నుండి ఉపశమనానికి కావలసిన వైద్య చికిత్సను జరుపుతారు. అంటే స్వామికి జ్వరం వచ్చింది, వైద్యం చేయాలి అన్నట్లుగా ఉంటుందండి. దేవాలయ వైద్యుడు మూలికా వైద్యంతో దేవతలకు చికిత్స చేస్తారు. తర్వాత విగ్రహాల్ని భక్తుల దర్శనానికి తోడ్కొని వస్తారు. దీన్నే నౌజౌ బనాదర్శన్ అంటారు. తదుపరి రోజు సుప్రసిద్ధమైన రథయాత్రకు ముగ్గురు మూర్తులు సిద్ధమవుతారు. కొత్తగా నిర్మితమైన మహారథాలకు భారీ చక్రాలు బిగిస్తారు. నిపుణులైన శిల్పులు కలపతో యాత్రా రథాలను నిర్మిస్తారు. అయితే మిగిలిన రోజుల్లో హిందువులకు మాత్రం జగన్నాథుడిని దర్శించుకునే అవకాశం ఉంది. కానీ రథయాత్ర రోజున ఏ మతస్థులైనా స్వామిని దర్శించుకోవచ్చు. అందుకే ఏటా ఆషాఢ శుద్ధ విదియ నాడు జరిగే రథయాత్ర కోసం 2 నెలల ముందు నుంచే సన్నాహాలను ప్రారంభిస్తారు.
ఆషాఢశుద్ధ విదియనాడు ప్రభాత పూజలు నిర్వహించిన ఆలయ పూజారులు జై జగన్నాథ అని పెద్ద పెట్టున నినాదాలు చేస్తూ విగ్రహాలను ఊరేగింపుతో తీసుకొచ్చి రథంపైనున్న రత్నపీఠంపై అలంకరిస్తారు. ఈ సమయంలో కుల, మత, దేశ, విదేశీ భావాలకు అతీతంగా ఎవరైనా జగన్నాథుడిని తాకి తరించవచ్చును. అప్పుడు పూరీరాజు పల్లకిలో అక్కడికి చేరుకుంటారు. ఆ పరమాత్ముడి ముందు సేవకుడిగా మారిన రాజు బంగారపు చీపురుతో రథాన్ని ఊడ్చి శుభ్రం చేస్తాడు. కస్తూరి కళ్ళాపిని చల్లి హారతినిచ్చి జై జగన్నాథ అని నినాదాలిస్తూ రథాన్ని లాగుతాడు. దీంతో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుంది. ఆ క్షణం కోసం లక్షల సంఖ్యలో ఎదురుచూసే భక్తులు పారవస్యంతో జై జగన్నాథ అంటూ జయఘోష చేస్తారు. ఏ ఏటికి ఆ ఏడు తయారు చేసే రథాలను పూరీరాజు బంగారు చీపుళ్లతో తుడిచి శుభ్రం చేసి పన్నీరు చందనం చల్లుతారు. ఈ విధంగా సేవించి స్వామివారికి తాను దాసాను దాసుడను అని ప్రకటించుకుంటారు. మంగళవాద్యాలతో, జయ జయ ధ్వనులతో, భజన సంకీర్తనలు, నాట్యాలు, పులివేషాలు మొదలైన వాటితో కోలాహలంగా అట్టహాసంగా స్వామివారి రథం కదులుతుంది. రథాల అలంకరణకు ఇది వరకైతే ఉలెన్ని వినియోగించేవారు. అంత భారీ సైజు ఉలెన్ వస్త్రాలకు బదులు ఇప్పుడు కాటన్ వస్త్రాలు వాడుతున్నారు. నందిఘోష రథానికి ఎరుపు, పసుపు పచ్చ వస్త్రాలు, తాళధ్వజ రథానికి ఎరుపు ఆకుపచ్చ వస్త్రాలు, దర్పదళన్ రథానికి ఎరుపు నలుపు వస్త్రాలు అలంకరిస్తున్నారు. హైందవ ధర్మశాస్త్రాల ప్రకారం నందిఘోష్కు మటాలి రథసారథి కాగా తాళధ్వజ్ ఆ రథానికి సాత్యకి, దర్పదళన్కి అర్జున రథసారథులుగా ఉంటారు. రథయాత్ర మొదలయ్యే రోజు ఉషోదయానికి ముందు నుంచే భక్తులు వేల సంఖ్యలో వీధుల్లో గుమిగూడటం మొదలు పెడతారు. ఉదయకాల పూజలు ముగిసిన తర్వాత దేవతామూర్తులను వేద పండితుల ఆధ్వర్యంలో సాంప్రదాయ సిద్ధమైన భజనలు, కీర్తనలు, నాదఘోషల మధ్య అర్చకులు ఆయా రథాలకు చేరుస్తారు. మూడు రథాలను వరుసగా ప్రధాన దేవాలయ సింహద్వారానికి ముందు నిలువరిస్తారు.
అలా శాస్త్రోక్తంగా రాచరికపు సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలతో రథయాత్ర ప్రారంభమవుతుంది. మూడు రథాలు ఆయా దేవాలయాల సింహద్వారాల గుండా పట్టణ వీధులకు సాగుతాయి. ఆ రథాల చుట్టూ వెనకాల లక్షల సంఖ్యలో భక్తులు తండోపతండాలుగా తరలి వస్తూ ఊరేగింపు యాత్రలో పాల్గొంటారు. ఒక అనిర్వచనీయమైన ఆధ్యాత్మిక తృప్తిని, భక్తిరసాత్మకతని ప్రసరింపచేసే ఈ యాత్రా దర్శనాన్ని భక్తులు, పర్యాటకులు ఒక మహాప్రసాదంగా భావిస్తారు. రథస్థం కేశవం దృష్ట్వా మంచస్థం మధుసూదనం డోలాయాం బాలకృష్ణంచ పునర్జన్మ న విద్యతే. రథం మీదున్న జగన్నాథుణ్ణి, స్నానం చేస్తూ మంచె మీదున్న స్వామిని, ఊయల్లో ఉన్న బాలకృష్ణుణ్ణి దర్శించిన వారికి మోక్షమే తప్ప పునర్జన్మ ఉండదు. అత్యంత కోలాహలంగా జరిగే ఉత్సవాన్ని పహాండి అంటారు. కన్నుల పండువగా జరిగే ఈ రథయాత్రలో దేశం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. ఇక్కడ కులమతాలకు తావులేదు. భగవంతుణ్ణి భక్తి పారవస్యంతో తనివి తీరా ఆలింగనం చేసుకోవచ్చు. జగన్నాథుడికి చేసే రథయాత్రలో ఏమైనా లోటుపాట్లు జరిగితే ఎంతగా ప్రయత్నించినా రథం అంగుళం కూడా ముందుకు సాగదు. రథం ఆగినప్పుడు భక్తులంతా తామేదైనా అపచారం చేస్తే క్షమించమని వేడుకుంటూ టెంకాయలు కొడితేనే రథం కదులుతుంది. జగన్నాథుడు, సుభద్రాదేవి, బలభద్రుడు రథాలను అధిరోహించాక ఉత్సవానికి వచ్చిన భక్తులు ఆ రథాలని లాగుతూ గుండీచా మందిర్ వద్దకు చేరుస్తారు. ఇక్కడికి చేర్చడానికి ఒక రోజు పడుతుంది. స్వామివారు ఇక్కడ సుభద్రా బలరామ సహితులై వారం రోజులుంటారు. దశమి నాటి సాయంత్రానికి రథాలు మళ్ళీ ప్రధాన దేవాలయ సింహద్వారానికి చేరుకుంటాయి. ఏకాదశి నాడు దేవతామూర్తులను రథంపై ఉంచి ద్వాదశి నాడు గర్భగుళ్ళోకి తీసుకెడతారు. పూరిలో జరిగే ఉత్సవ సందర్భంగా ఇతర కార్యక్రమాలన్నీ దాదాపు స్తంభించిపోతాయంటే ఈ ఉత్సవ ప్రాధాన్యత ఎంతటితో దీన్ని బట్టి తెలుసుకోవచ్చును. ఈ తిరుగు ప్రయాణాన్నే మారు రథయాత్ర అని కూడా అంటారు. అశేష జనావళి ఆనందోత్సాహంతో జరుపుకునే ఈ యాత్రకు భక్తులు లక్షల సంఖ్యలో వచ్చి స్వామి దర్శనం చేసుకొని రథాలను లాగి తమ భక్తి ప్రపత్తులను చాటుకొని జీవితాలు ధన్యమైనట్లుగా భావిస్తారు.
ఇక్కడ మూల విరాట్లు కొయ్యతో చేసినవి కాబట్టి కాలగతిలో వాటిని మార్చి కొత్తవి తయారు చేస్తారు. కొత్త విగ్రహాల్లోకి పాత విగ్రహాల్లోని ఒక భాగాన్ని తీసి ఇముడుస్తారు. ఏ భాగం తీస్తున్నారో తెలియకుండా పూజారి కళ్లకు గంతలు కడతారు. చేతులను బట్టతో చుట్టేస్తారు. కాబట్టి స్పర్శ వల్ల కూడా తెలుసుకోలేరు. కొత్తవి ప్రతిష్ఠించాక పాత వాటిని ఆలయంలో రెండవ ప్రాకారంలో ఉన్న మోక్షద్వారం అనే బావిలోకి ప్రవేశపెడతారు. కొత్త విగ్రహాలు చెక్కించే ఉత్సవాన్ని నవకళేబర అంటారు. ఇక ఈ యాత్ర పరమార్థం తెలుసుకుందాం. రథయాత్రను దర్శించటం వల్ల ఆత్మస్థైర్యం, మనోనిబ్బరం, భవసాగర విముక్తి, శాశ్వత ఆనందం లభిస్తాయని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఏమిటి పరమార్థం? ఈ యాత్రలోని పరమార్థం అంటే రథంలోని దైవాలను ఆలయంలోకి పంపేశాక రథం నిర్జీవంగా ఎలా పడి ఉందో, పై సంవత్సరానికి మరో రథం ఎలా రాబోతోందో అదేవిధంగా ఈ శరీరం కూడా ప్రాణాన్ని పోగొట్టుకుంటే వ్యర్థం. అంటే ఈ శరీరము తాత్కాలికము నాయన. మనలోనే ఆత్మరూపంలో భగవంతుడు ఉన్నాడు. అతడు శాశ్వతుడు. కనుక నేను అంటే భగవంతుడు, అతడు శాశ్వతుడు. నువ్వు శాశ్వతుడివి, శరీరము తాత్కాలికము, ఒకనాటికి వెళ్ళిపోయేటువంటిది అని మనము తెలుసుకోవచ్చండి. ఒకచోట 9 రోజులు ఉండి 10వ నాటికి తిరిగి యథాస్థానానికి రావాలంటే తల్లి గర్భంలో 9 నెలలు ఉండి 10వ నెలలో బయటికి రావడము అన్నమాట. మొత్తానికి తెలియవలసినదేమంటే జగన్నాథ రథయాత్ర అంటే వ్యక్తి శరీర జీవనయాత్ర అని. ఈ శరీరం శాశ్వతం కాదని, ఉన్నంతకాలం భగవదారాధనతో సద్వినియోగం చేసుకోవాలని, ఆ కారణంగా మంచి రథాన్ని పొందడానికి వీలవుతుందని తెలియచెప్పటమే యాత్ర లక్ష్యం. మన భక్తి కారణంగానే అంత పెద్ద భగవంతుడు కూడా తన స్థాయిని మరిచి మన దగ్గరికి వస్తాడని దీని ద్వారా గ్రహించాలి. అంతటి పరమాత్మ యశోదమ్మ మూరెడు తాటికి కట్టుబడటానికి భక్తే కదా కారణం.
కనుక ప్రతి వ్యక్తి శరీరం కూడా చక్రరథం లాంటిదే. దైవము ఉన్నంతసేపు రథానికి ఎలా గౌరవ ప్రతిష్టలు, పూజా పురస్కారాలు లభించాయో అదేవిధంగా ఈ శరీర రథంలో కూడా ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంలో ప్రాణమనే భగవంతుడు ఉన్నంత వరకు శరీర కదలిక, గౌరవం, ఆనందం వంటివి ఉంటాయి. కనుక ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం తెలుసుకోవాలి. ఆత్మ ఏమిటి, అనాత్మ ఏమిటి, అంటే ఆత్మ కానిదేమిటి తెలుసుకోవాలి. శాశ్వతుడైనటువంటి పరమాత్మ భగవంతుణ్ణి ఆరాధిస్తూ చక్కగా పరోపకారముతో, అంటే సమాజ రూపంలో ఉన్నటువంటి సర్వేశ్వరుడికి అర్చన చేయటము నేర్చుకోవాలి. తద్వారా ఈ శరీరంలోకి వచ్చినటువంటి మనము ఈ జీవితాన్ని సద్వినియోగము చేసుకోవచ్చు అని తెలియచేస్తుందండి ఈ రథయాత్ర. ఇలా ఈ పూరి జగన్నాథ రథయాత్రలోని విశేషాలు పెద్దలు తెలియచేసిన వాటిల్ని చెప్పుకున్నాము. అలాగే మీరు కూడా మీకు తెలిసిన భక్తి ప్రధానమైన విశేషాలు, అనుభవాలు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. అందరూ చదివి ఆనందించే అవకాశము కలుగుతుంది. శుభం భూయాత్. సర్వం శ్రీ జగన్నాథార్పణమస్తు. స్వస్తి. వాసుదేవా.